ప్రపంచంలోనే అత్యంత చల్లని ప్రాంతమైన అంటార్క్టికాలోనే నివసించే పెంగ్విన్స్ చూస్తే అవి చాలా క్యూట్ గా అమాయకంగా కనిపిస్తాయి కదా. కానీ వాటి ప్రేమ కథలు, త్యాగాలు, ఆశ్చర్యపరిచే రహస్యాలు మన ఊహకు కూడా అందవండి బాబు. మీరు చూడబోయే ఈ వీడియోలో పెంగ్విన్స్ లోని ప్రేమ, ఇంకా అవి చలి నుండి ఎలా రక్షించుకుంటాయో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, welcome to our channel Facts by Kumari. నా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి సుమా. మనం మనుషులం డైమండ్ రింగ్ ప్రపోజ్ చేసుకుంటాం, కానీ పెంగ్విన్స్ల ప్రపోజల్ చాలా కాస్ట్లీ అండి బాబు. ఇక్కడ మగ పెంగ్విన్స్ ఆడ పెంగ్విన్స్ కి ఒక గులకరాయిని బహుమతిగా ఇస్తుందంట. అంటార్క్టికాలోని గూళ్ళు కట్టుకోవడానికి రాళ్ళు దొరకడం చాలా కష్టం. ఆడ పెంగ్విన్స్ కి ఆ రాయి నచ్చితే అది తన గూడులో పెట్టుకుంటుందంట. అప్పుడే వాళ్ళ ప్రేమ కథ మొదలవుతుంది. ఈ రాయి ఎంత ముఖ్యం అంటే కొన్నిసార్లు బద్దకస్తులైన పెంగ్విన్స్ పక్కన ఉన్న గూళ్ళ నుండి రాళ్లను కూడా దొంగతనం కూడా చేస్తాయట. ఇక పెంగ్విన్స్ లోని అత్యుత్తమ తండ్రి గురించి. ఎంపైర్ పెంగ్విన్స్ మైనస్ సెవెంటీ డిగ్రీల ఉష్ణోగ్రత, భయంకరమైన గాలులు. ఆడ పెంగ్విన్స్ గుడ్డు పెట్టిన తర్వాత తన శరీరంలో పోషకాలన్నీ అయిపోతాయి కాబట్టి అది ఆహారం కోసం సముద్రానికి వెళ్ళిపోతుంది. ఇక్కడ నుండి తండ్రి పెంగ్విన్ కష్టం మొదలవుతుంది. ఆ గుడ్డును తండ్రి పెంగ్విన్ తన బ్రూడ్ పౌచ్ అంటే కాళ్ళపైన ఉన్న చర్మంలోనే పెట్టుకుని అరవై ఐదు నుంచి డెబ్బై రోజులు కదలకుండా ఉంటుందంట. ఒక్క క్షణం ఆ గుడ్డు మంచికి తగిలినా లోపలన్న పిల్ల చనిపోతుంది. ఈ రెండు నుంచి మూడు నెలల వరకు తండ్రి పెంగ్విన్ అసలు ఏమీ తినకుండా తన పిల్ల కోసం తన ఉపవాసం ఉంటూ ప్రపంచంలోనే అత్యుత్తమ తండ్రిగా అనిపించుకుంటుంది. పెంగ్విన్స్ లోని కూడా దారుణమైన విషయాలు ఉన్నాయి. కొన్నిసార్లు రాళ్ల కోసం ఆడ పెంగ్విన్స్ వేరే మగ పెంగ్విన్స్ తో రిలేషన్ కూడా ఉంటాయట. అంతేకాదండి బాబు, కొన్ని పెంగ్విన్స్ లోని దారుణమైన విషయాలు కూడా ఉన్నాయి. కొన్నిసార్లు రాళ్ల కోసం ఆడ పెంగ్విన్స్ వేరే మగ పెంగ్విన్స్ తో రిలేషన్లు కూడా ఉంటాయట. ఇంకా మరో దారుణం ఏంటి తెలుసా? ఒకవేళ ఆడ పెంగ్విన్ తన పిల్లని కోల్పోతే అది పిచ్చిగా అయిపోయి వేరే పెంగ్విన్ పిల్లల్ని దొంగతనం కూడా చేస్తుందంట. ఇవి చూడటానికి క్యూట్ గా ఉన్న సర్వైవల్ స్టోరీ చాలా ఇంటెన్స్ గా అనిపిస్తుంది కదూ. పెంగ్విన్స్ ని భూమిపైన చూస్తే మెల్లగా నడుస్తూ కామెడీగా అనిపిస్తుంది. కానీ అత్యంత శీతల వాతావరణంలో పెంగ్విన్స్ ఎలా బతుకుతున్నాయి అనుకుంటున్నారు? వాటి శరీరంపై ఉండే ఆయిల్ దీనికి ప్రధాన కారణం. పెంగ్విన్స్ తమ ప్రీన్ గ్రాండ్ నుంచి వచ్చే ఒక ప్రత్యేకమైన నూనెను తమ ముక్కుతో తీసి తమ ఈకలన్నింటికి పూసుకుంటాయి. ఈ ఆయిల్ వాటి ఈకలను వాటర్ ప్రూఫ్ గా మార్చి మంచినీరు శరీరంలోకి వెళ్లకుండా ఆపుతుంది. దీనివల్ల వాటి శరీరం ఎప్పుడు పొడిగా వెచ్చగా ఉంటుంది. ఇది కేవలం నీటి నుంచి రక్షించడమే కాదు, చలి నుండి కూడా ఒక సహజమైన కవచంలా పనిచేస్తుంది. ఇదే వాటికి అంటార్క్టికాలోని జీవించడానికి సహాయపడే సహజ అద్భుతం. మీరు కోడిగుడ్లను ఉడకబెడితే తెల్లగా పచ్చగా మారుతాయి కదా, కానీ పెంగ్విన్స్ గుడ్లను ఉడకబెడితే అవి విచిత్రమైన రంగులకు మారుతాయి. సాధారణంగా గుడ్లు పసుపు తెలుపు రంగులో వస్తాయి, కానీ పెంగ్విన్స్ గుడ్లు పారదర్శకంగా లేదా లేత నీలం ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఎందుకు అనుకుంటున్నారు? ఈ ప్రత్యేకమైన రంగులు స్పష్టంగా కనిపిస్తాయి. దీనికి కారణం వాటి షెల్లో ఉండే పిగ్మెంట్స్. ఇవి వాటి చల్లని వాతావరణంలో రక్షించడానికి, ఇతర జంతువుల నుండి కనిపించకుండా ఉండటానికి సహాయపడతాయి. పెంగ్విన్స్ జీవితంలో ప్రేమ ఉంది, త్యాగం ఉంది, మోసం ఉంది, మరియు తోడు లేకపోతే చచ్చిపోయే ఎమోషన్ కూడా ఉంది. మన బిజీ లైఫ్లో మనం మర్చిపోయిన రిలేషన్షిప్ వాల్యూస్ని ఈ చిన్న పక్షులు మనకి నేర్పిస్తున్నాయి కదా. ఈ వీడియో చూసి మీరు ఏం నేర్చుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ నేచురల్ ఫ్యాక్ట్స్ కోసం ఫ్యాక్ట్స్ బై కుమార్ని సబ్స్క్రైబ్ ఆర్ ఫాలో చేసుకోండి. Thank you.